సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు సీతారామారావు అండి.
ఏం చేస్తుంటారు సార్?
నేను బ్యాంకులో చేసి రిటైర్ అయ్యాను.
Okay sir. Sir ఏంటి సార్ అసలు ఎలా అనిపించింది జగన్ గారి పరిపాలన? 50 రోజుల ఎలక్షన్ ఉంది కదా, ఈసారి ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
ఎవరు గెలిచే అవకాశం అంటే ఎవరు అభివృద్ధి చేసి ఎవరు ప్రజలకి మేలు చేస్తే వాళ్ళు గెలిచే అవకాశాలు ఉంటాయి. అది ఎవరు చేశారు ఏమిటనేది ప్రజలు నిర్ణయించుకోవాలి. మన అభివృద్ధి ఎట్లా ఉంది ఏమిటి, ఉద్యోగ అవకాశాలు ఎట్లా ఉన్నాయి, చదువుకున్న వాళ్ళకి, చదువుకోవాలి అనుకునే వాళ్ళకి అసలు అవకాశాలు ఎట్లా ఉన్నాయి, తర్వాత మధ్యతరగతి వాళ్ళు బతికేందుకు అవకాశాలు ఎట్లా ఉన్నాయి, రేట్లు ఎట్లా ఉన్నాయి, పన్నులు ఎట్లా ఉన్నాయి, ఈ విషయాలన్నీ కూడా, తర్వాత కరెంటు ఛార్జీలు ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని మరి ఆలోచించుకొని కనుక ఓట్లు వేస్తే మంచి పరిపాలన వస్తుంది, మంచి వ్యక్తులు మరి పరిపాలించే వాళ్ళు అవుతారు.
సార్ ఇప్పుడు మీరు చెప్పిన ఆస్పెక్ట్స్లో వ్యక్తిగతంగా మీకు ఏ విధంగా అనిపించింది సార్ అసలు?
వ్యక్తిగతంగా నేను ఇవ్వదా అని చెప్పేందుకు ఉండదు, ఎందుకంటే అది నా మనసులో ఉన్నటువంటి అభిప్రాయం. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. అభిప్రాయాలు మనం ఎప్పుడూ బయట బహిర్గతం చేస్తామంటే మీరు నొక్కేటప్పుడే, ఓటు వేసేటప్పుడే దాన్ని మనం చెప్పగలుగుతాం. అంతేగాని బయటికి నాకు ఈ వ్యక్తితో అభిమానం ఉంది ఇది చెప్పుకోవాల్సినంత అవసరం ఏం లేదు. ప్రజాస్వామ్యం కాబట్టి అవి కూడా మారుతూ ఉంటాయి. ఎవరు మంచి చేస్తే వాళ్ళే మంచి వాళ్ళు అవుతారు.
అవును సార్.
అది
అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు, ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ గారి పరిపాలన చూశారు. అసలు ఎవరి పరిపాలన బాగా అనిపించింది అంటారు అసలు ప్రజల్లో?
ఒక విధంగా చెప్పాలంటే నాకు మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగా ఉంది అని అనిపించింది. ఎందుకంటే అప్పుడున్నటువంటి పరిపాలనలో ఉద్యోగాలు బాగానే ఉన్నాయి, కొత్త పరిశ్రమలు వచ్చాయి, అవన్నీ బాగానే ఉన్నాయి. మరి తర్వాత అంతకన్నా కూడా అసలు మనకి 5 సంవత్సరాల్లోనూ అమరావతి అంటూ ఒక ముఖ్యపట్నం లేనటువంటి దుస్థితిలో ఉన్నాము.
అవునండి.
మరి ఈ పరిస్థితి కారణం ఏంటంటే పరిపాలకులే. అది అంతకన్నా ఏముంటుంది?
సార్ ఇప్పుడు అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. రాజధాని విషయంలో 3 క్యాపిటల్స్ని కూడా నేను చేసి తీరుతానని చెప్పేసి మాట్లాడడం, అసలు 3 క్యాపిటల్స్ 1 క్యాపిటల్, మీ అభిప్రాయం ఏంటి సార్ అసలు?
ప్రపంచంలో 3 క్యాపిటల్స్ అనేది ఎక్కడో ఒక బీద దేశం అయినటువంటి సౌత్ ఆఫ్రికాలో ఉంది. అది తీసుకొచ్చి ఇక్కడ మనకు రుద్దాలి అంటే ఇప్పుడు భారతదేశంలో ఇప్పుడు మనకి 70 ఏళ్ళు పైన అయింది స్వాతంత్రం వచ్చి. ఇప్పటిదాకా ఎక్కడ 3 ఇంతకన్నా తెలియగల వాళ్ళు పరిపాలించినా కూడా 3 ముఖ్యపట్నాలు కావాలని ఎవడూ రాలే.
రాజధాని అవునండి.
మరి ఈ ముఖ్యమంత్రి గారికి ఆలోచన వచ్చింది అంటే మరి అది మన అదృష్టమో దురదృష్టమో మనకి తెలవదు. అది పరిస్థితి.
సార్ ప్రధానంగా ఈరోజు విజయవాడ ప్రాంతానికి సంబంధించి అయితే అమరావతిలో రాజధాని అది ఏదైతే సచివాలయం ఉందో ఆ భూములు తాకట్టు పెట్టారని ఒక వార్తలు రావడం కానీ, విజయవాడలో కొన్ని పార్కులను తాకట్టు పెట్టడం కానీ, అసలు ఇలా తాకట్లు పెట్టడంపై మీ అభిప్రాయం ఏంటి? గతంలో ఎప్పుడన్నా ఇలాంటి పరిస్థితి ఉందంటారా?
ఇప్పుడు మన ఇంట్లో అయినా అండి, ఇంటి పెద్ద ఇంట్లో ఉన్న సామాను తాకట్టు పెట్టి ఇల్లు నడుపుతున్నాడు అనుకోండి, ఆ ఇంటి పెద్ద గురించి ఏమనుకుంటాం? తర్వాత ఇంకోటి ఏంటండి నా అభిప్రాయం, అసలు పరిపాలన అనేది అదొక ఆర్ట్ అండి. అది కొంతమందికే సాధ్యం అవుతుంది, ఇప్పుడు అందరికీ సాధ్యం అయ్యేది ఏమీ కాదు.
అవునండి.
ఇప్పుడు అందుకని ఆ విషయంలో ఒకళ్ళు తాకట్టు పెట్టారా ఒకళ్ళు పెట్టలేదా అనేది కాదు. పెట్టడం అంటే ఇప్పుడు నా ఆస్తి నేను తాకట్టు పెట్టుకుంటే ఎవడో తప్పు పట్టేందుకు లేదు. ప్రజల ఆస్తులను తాకట్టు పెట్టడం అంటే మనం నమ్మి ఒక వ్యక్తిని మనం ఓటు వేసినప్పుడు మరి ఆ వ్యక్తి మన ఆస్తులను తాకట్టు పెడుతున్నాడంటే మనం ఏమనుకోవాలి, మన దౌర్భాగ్యం అనుకోవాలి. అది పరిస్థితి.
సరే, అంటే ముఖ్యంగా 99% ఈ రోజున ఎలక్షన్ హామీలు కూడా నెరవేర్చనని చెప్పేసి అంటా ఉన్నారు. రెండో అవకాశం ఇవ్వమని అడుగుతా ఉన్నారు. ఏంటి సార్ రెండో అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అంటారు?
రెండో అవకాశం ఉంటే ఎట్లా ఉంటుందంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు ఉంటుంది. పెనం మీద ఉన్నవాళ్ళు పొయ్యిలో పడితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది నా అభిప్రాయం.
Yes sir.
అది
Sir, TDP Janasena BJP పొత్తుని ప్రజలు ఎంతవరకు స్వాగతిస్తారంటారు?
ప్రజా సంఘం నాకు తెలియదు కానీ నాకు మాత్రం అది బాగానే మంచి పొత్తు అనిపిస్తుంది. ఎందుకంటే మరి అభివృద్ధి చెందాలి అంటే కేంద్ర ప్రభుత్వంతో కూడా మరి సరైనటువంటి సహకారాలు, ఫ్రెండ్షిప్ ఉండాలి.
అవునండి.
కాబట్టి ఇప్పుడు రాజకీయంగా ఏ ఏ అవకాశాలు ఎట్లా ఉంటాయి ఏమిటనేది పెద్దలు వారు తీసుకుంటారు నిర్ణయాలు. అది తీసుకునేది రాష్ట్రానికి ఎంత మటుకు ఉపయోగపడితే అది మన అదృష్టం అవుతుంది. అది పరిస్థితి.
సార్, రేట్లు కానీ ఈరోజు రాష్ట్రంలో పన్నులు కానీ అసలు ఎలా ఉన్నాయంటారు ఈరోజు గతంతో పోలిస్తే?
మధ్యతరగతి వాడికి మాత్రం నడ్డి విరిచేటట్టుగా ఉన్నాయండి. అది ఒక్క మాటలో చెప్పాలి అంటే అది ఇప్పుడు పన్నులు పెంచకుండా కూడా పరిపాలన చేయొచ్చా అంటే అది కుదిరేది కాదు. ఎందుకంటే మరి ఉద్యోగస్తులకు జీతాలు పెంచాలి, అన్నీ పెరుగుతూ ఉంటాయి కానీ పన్నులు కూడా పెరుగుతూ ఉంటాయి. కానీ పన్నులు పెరిగినప్పుడు పన్నులు కట్టేవాళ్ళు మనకి పెరిగినా కూడా ఇబ్బంది లేదు, దానికి కావాల్సినటువంటి సౌకర్యాలు కూడా మనకి ప్రభుత్వం ఇస్తుంది అని భావించినప్పుడు పన్నులు కట్టేందుకు అందరూ సంతోషంగానే ఉంటారు. ఇప్పుడు ఎందుకంటే 70 ఏళ్ల క్రితం రూపాయి ఎట్లా ఉంది, ఇప్పుడు రూపాయి ఎట్లా ఉందనేది తెలుస్తూనే ఉంది.
అవునండి.
మరి అన్నీ పెరుగుతున్నప్పుడు పన్నులు కూడా పెరగాలి, దాన్ని కాదనేది ఏమి అనరు. కానీ పన్నులతో పాటు మౌలిక వసతులు కూడా పెరుగుతూ ఉంటే అది మధ్యతరగతి వాళ్ళకి కానివ్వండి, క్రింది తరగతి వాళ్ళకి కానివ్వండి, అందరికీ కూడా అది ఉపయోగంగా ఉంటుంది, సంతోషకరంగా ఉంటుంది.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉందంటారు సార్? అసలు డెవలప్మెంట్ పరంగా కానీ ఎలాంటి న్యాయం చేయగలిగారంటారు రాష్ట్రానికి ఈయన?
డెవలప్మెంట్ అంటే మన కంటికి కనిపిస్తూనే ఉంది. ఇప్పుడు కావాల్సినవి ఏమి మనకు ముఖ్యంగా కావాల్సినవి చెప్పుకోదగింది అందరికీ ఉపయోగపడేవి ఏమీ లేదు. పోలవరం ప్రాజెక్టు కాలేదు, అమరావతి కాలేదు. తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాజెక్టులు అవి పడిపోయినవి ఉంటేందుకు అంతే. ఇప్పుడు శ్రీశైలంలో అక్కడ ఏదో డ్యామ్ కింద ఒక 100 అడుగులు పోయి పడింది అది అన్నారు, అది పూర్తి చేసేందుకు ఎవరూ లేరు.
అవునండి.
రేపు మరి వర్షాకాలం వస్తే ఆ డ్యామ్ పరిస్థితి ఏమిటో తెలవదు.
అవునండి.
సో ఇవన్నీ కూడా అభివృద్ధిలో భాగం కిందే వస్తాయి. ఎందుకంటే దీని మూలకంగా ఏదైనా నష్టం జరిగిందంటే కొన్ని లక్షల ఎకరాలకి నష్టం వస్తుంది, కొన్ని కోట్ల మందికి జనాలకు కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. మరి అభివృద్ధి అంటే మరి వాళ్ళ ఉద్దేశంలో ఏదో ప్రతి నెల వాళ్ళకి వీళ్ళకి మనం పంచిపెట్టేస్తూ ఉంటే అదే అభివృద్ధి అనుకుంటే, నా ఉద్దేశంలో పంచిపెడతాం అనేది అభివృద్ధి అనేది నేను అనుకోను. అది నా
సార్, ఒక రిటైర్డ్ ఎంప్లాయర్గా చెప్పండి, ఈరోజు ఎంప్లాయీస్ విషయంలో ఎలాంటి న్యాయం చేశారంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఎంప్లాయీస్కి మరి ఆయన ఏం చేశారంటే రిటైర్డ్ ఎంప్లాయీస్కి, ఎందుకంటే నేను చేసినటువంటి దానికి స్టేట్ గవర్నమెంట్కి సంబంధం ఏమీ లేదు, మా పెన్షన్లు కానీ అది కానీ ఏమీ లేదు.
Yes sir.
కాకపోతే ఒకటి ఇప్పుడు ఏదో ఇళ్ళు అవి ఉన్నాయంటే పన్నుల రూపంలో కానీ, కరెంటు ఛార్జీలు కానీ, నీటి పన్నులు కానీ, ఆస్తి పన్నులు కానీ ఇవన్నీ కూడా మధ్యతరగతి వాళ్ళకు కూడా పరోక్షంగా అయినా సరే దీంట్లో ప్రభావం ఉంటుంది. మరి ఈ 5 సంవత్సరాల్లోనే అవి కూడా కావాల్సిన విధంగానే పెరిగాయి. మరి దానికి తగిన విధంగా రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్లు అవి పెరిగాయంటే అవి కూడా చెప్పుకునేందుకు ఏమీ లేదు. పెన్షన్లు వచ్చే వాళ్ళ జీవితాలు కొంతవరకు పర్వాలా, పెన్షన్లు లేకుండా రోడ్డు పక్కన ఉండి ఏ రోజుకి ఆ రోజు సంపాదించుకొని బతికేవాళ్ళు వాళ్ళ పరిస్థితి కనుక ఆలోచిస్తే చాలా దారుణం అని అనిపిస్తూ ఉంటుంది. మొన్న మరి పరిస్థితుల్లో రూపాయి పెడితే విలువ లేకుండా అయిపోయినప్పుడు మరి ఎంత ఇబ్బందిగా ఉంటుందో అది ఆలోచించుకోవాలి.
సార్, గతంలో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూసే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ ఇచ్చారని చెప్పవచ్చు. అసలు తండ్రి పాలనకి ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి వ్యత్యాసం ఏమైనా ఉందంటారు?
వ్యత్యాసం అంటే ఒకటండి, ఎవరైనా సరే ఆ సీట్లో కూర్చున్న వాళ్ళు ప్రజలకి మనం ఏం చెయ్యాలి అనేటటువంటి తపన ఉండాలి. ఆ తపన ఉన్నప్పుడు ఎవరి పరిపాలనకు వాళ్ళకే బాగా ఉంటుంది అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఆ తపన ఎట్లా ఉందంటే ప్రజల నుంచి మనం ఎంత మటుకు పిండుకోవాలి అనే పద్ధతిలోనే ఉంది కానీ ప్రజలకు ఏం చెయ్యాలి అనేటటువంటిది లేదు. ఎందుకంటే నాకు తెలిసిన మటుకు ఇతర దేశాల్లో, ముఖ్యంగా యూరోపియన్ కంట్రీస్లో వాళ్ళు ప్రజలకి మనం ఏం చేయాలి, ఇంకేం వసతులు సమకూర్చాలి ఏమిటనేది ఉంటుంది. కాబట్టి అక్కడ సాధారణంగా ప్రజల నుంచి ఎక్కువ ఏదైనా వాళ్ళు చేర్పులు మార్పులు చేసినా కూడా అక్కడ వాళ్ళకి ఆపోజిషన్ అనేది ఎక్కువగా ఉండదు, ప్రజలు సహకరిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ప్రతిదానికి కూడా మన దాంట్లో ఏది కార్యక్రమం పెట్టినా కూడా దానికి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తూ ఉంటుంది. కారణం ఏంటి అంటే ఆ ప్రజల దగ్గర నుంచి ప్రభుత్వాలు దండుకుంటున్నాయి, కావాల్సినటువంటివి చేయకుండా మన దగ్గర నుంచి ట్యాక్సేషన్ వేసి తీసుకుంటున్నారు అనే భావన ప్రజల్లో వస్తూ ఉంటుంది. అది ప్రజాస్వామ్యంలో అంత మంచిది కాదేమో అని నా భావన.
సార్, ఆఖరిగా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుగా రేపొద్దున్న అధికారం చేజెక్కించుకుంటే ఎలాంటి న్యాయం జరుగుతుందంటారు రాష్ట్రానికి?
ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వాళ్ళు చెప్పినటువంటి అన్నీ చేస్తే మరి న్యాయం చేసినట్టే అవుతుంది. అది చేస్తాం ఇది చేస్తాను వీళ్ళు చెప్తున్నారు. మరి ఉన్న అప్పులు తీర్చుకుంటూ, ఉన్న అప్పుల మీద వడ్డీలు కట్టుకుంటూ, మరి అభివృద్ధికి కావాల్సినవి చేసుకుంటూ, ఉపాధి కల్పించుకుంటూ, మరి ఇవన్నీ చేస్తూ కూడా మరి వాళ్ళు ఎంత మటుకు వాళ్ళు చెప్పినవి కూడా పాటిస్తారు అనే దానికి వాళ్ళ నిబద్ధతల మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు చేసేదాన్ని బట్టి రాష్ట్రం యొక్క అదృష్టం కూడా ఆధారపడి ఉంటుంది.
రైట్.